మనకున్న దేవతారాధనలో గణపతి ఆరాధన అత్యంత ప్రధానంగా చెప్పబడుతున్నది. భారతదేశంలో ఏ ప్రాంతం వారైనా, ఏ భాష వారైనా, ఏ ఆచార వ్యవహారాలకు సంబంధించిన వారైనా గణపతి ఆరాధన లేకుండా తమ ఇష్టదేవతను ఆరాధించరు. వారి వారి సంప్రదాయాల్లో పూజలు చేసుకున్న ముందు గణపతి పూజ ప్రధానంగా ఉంటుంది. అంతేకాదు, మొత్తం ఈ దేశానికి ఒక ప్రియతమమైన దైవంగా గణపతి కనిపిస్తూ ఉంటాడు. గణపతిని తలంచుకోగానే పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఉత్సాహం వస్తుంది. ఆయన విఘ్న పరిహారకుడు, ఆనందప్రదాత అనే భావం సామాన్యులకు కూడా ఉన్నది. కానీ ఋషుల దృష్టిలో గణపతి కేవలం విఘ్నాన్ని తొలగించే ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన సృష్టిస్థితుల కారకుడైన పరమాత్మ. వేదం ప్రకారంగా ఉన్నవాడు ఒకడే పరమాత్మ. ఆ పరమాత్మ అనేక శక్తులతో రకరకాల దేవతాకృతులతో ఉపాసింపబడుతూ ఉంటాడు. కనుకనే ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని చెప్పినట్లుగా ఒకే పరబ్రహ్మ అనగా సృష్టి స్థితిలయ కారకుడైన ఒకే పరమాత్మ లేదా పరమేశ్వరుడు ఆయా ఉపాసకుల యొక్క జీవలక్షణాన్ని అనుసరించి వారిని అనుగ్రహించడానికి వివిధ రూపాలతో ప్రకటింపబడుతూ ఉంటాడు. అలాగా గాణపత్యం అనేది ఒక ఉపాసనా సంప్రదాయం ఉంది. ఎలాగైతే శైవం, వైష్ణవము, శాక్తేయము, సౌరము ఇవి చెప్పబడుతున్నాయో అలాగే గాణపత్యం ఒక ప్రత్యేకమైన సంప్రదాయం. ఈ గాణపత్యులకి గణపతి అంటే ఏదో పూజలు చేసే ముందో, ఏదైనా సత్కర్మలు చేసే ముందో విఘ్నం తొలగించడానికి చేసే మొదటి పూజ మాత్రమే కాదు, గణపతే వారికి ప్రధాన దైవం. గాణపత్య సంప్రదాయంలో అనేక రకాల శాస్త్రాలు ఉత్పన్నమయ్యాయి. ఆ శాస్త్ర ప్రవక్తలు కూడా వేద ఋషులే. ఎందుకంటే భారతదేశంలో అనగా హిందూ ధర్మంలో ఏ ఉపాసనా సంప్రదాయానికైనా మూలం వేదమే. అందుకు వేదం ప్రకారంగా ఆరు రకాల ఉపాసనా సంప్రదాయాలు మనకు ప్రవర్తిల్లుతుంటాయి. శివునే పరమాత్మకు ఉపాసిస్తే శైవం, విష్ణువునే పరమాత్మగా ఆరాధిస్తే వైష్ణవం, అలాగే శక్తినే పరబ్రహ్మ స్వరూపంగా ఉపాసన చేసినట్లయితే శాక్తేయం అవుతున్నది. సూర్యభగవాన్ని సాక్షాత్ పరబ్రహ్మగా ఆరాధిస్తే సౌరం అవుతుంది. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధకులు స్కాంద మతస్థులు అవుతారు. అలాగే పరమాత్మనే గణపతిగా ఆరాధిస్తే దాని పేరు గాణపత్యం. ఆ గాణపత్య ఉపాసనలో అనేక రకాల గణపతి మంత్రాలు కనబడుతుంటాయి. ప్రసిద్ధి చెందినటువంటి వేదములో ఋగ్వేదంలో మంత్రము, అదే మళ్ళీ యజుర్వేదంలో కూడా వస్తుంది. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీద సాదనం. ఈ మంత్రం ఇంచుమించు భారతీయ సంస్కృతితో సంబంధమున్న ప్రతివారికి తెలిసినదే. ఇది మొదటి వేదమైన ఋగ్వేదం నుంచే వచ్చింది. ఇది కేవలం విఘ్ననాశనార్థం జపించే మంత్రంగా కాకుండా దీన్ని ప్రత్యేకంగా ఉపాసించుతారు మంత్రంగా. అది గాణపత్య సంప్రదాయంలో ఉంది. ఈ మంత్రానికి ద్రష్ట గృత్సపద మహర్షి.
అదేవిధంగా ముద్గల మహర్షి కూడా గణపతికి సంబంధించిన ఎంతో విజ్ఞానాన్ని మనకి ముద్గల పురాణం రూపంలో ఇచ్చాడు. ఆ ముద్గల మహర్షి ప్రకారంగా కానీ, అదేవిధంగా గృత్సమదుడు చెప్పిన దాని ప్రకారంగా చూస్తే గణపతి సాక్షాత్ పరమాత్మయే. ఈ విషయం అథర్వణ వేదానికి సంబంధించి గణపతి అథర్వ శీర్షోపనిషత్తులో ప్రత్యేకంగా కనబడుతుంటుంది. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి అనే మాట ఉన్నది. అంటే జ్ఞానమయ విజ్ఞానమయ రూపుడువైన నువ్వు ప్రత్యక్ష బ్రహ్మవు, అంటే సాక్షాత్ పరబ్రహ్మవు. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్థిష్టతి, సర్వం జగదిదం త్వయిల యమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. ఇదొక మంత్రం ఉన్నది, ఇది వేదమంత్రమే. ఈ సర్వ జగత్తు నీ నుంచే కలుగుతోంది, నీయందు నీ వల్ల పెరుగుతోంది, చివరికి నీలో లయమవుతోంది. లయమైన సృష్టి మళ్లీ సృష్టి ఆరంభకాలంలో తిరిగి నీ నుంచే ప్రకటింపబడుతుంది. ఇది చూస్తూ ఉంటే ఎవ్వని చే జనించు జగం ఎవ్వని లోపల ఉండి లీనమై అనే భావమే ఇక్కడ కూడా వ్యక్తమవుతున్నది. అంటే ఏ పరమాత్మ వల్ల సృష్టి స్థితిలో జరుగుతున్నాయో ఆ పరమాత్మనే గణపతిగా ఉపాసించాం. అంటే గణపతి ఒక పరమాత్మ, విష్ణువు మరొక పరమాత్మ కాదు. ఉన్న ఒకే పరమాత్మని విష్ణువుగాను గణపతిగాను శివునిగాను ఆరాధన చేస్తున్నాం. దీన్ని బట్టి హిందూ మతంలో అనేకత్వం ఏకత్వంతో ఎలా సమన్వయింపబడుతుందో తెలుస్తున్నది. ఇది తెలిసినవాడు పరమాత్మని ఏ ఇష్టదేవతా రూపంతో ఆరాధించినా ఇతర దేవతలు కూడా ఆ పరమాత్మ యొక్క రూపములేని తెలుసుకుని అభేద బుద్ధితో తన ఇష్టదేవతను ఆరాధిస్తాడు. అందున గణపతి నామం పరమాత్మవాచకమైన అర్థాన్ని తెలియజేస్తుంది. మన గణపతి అనగానే మూర్తి గుర్తుకొస్తుంది, కానీ గణపతి అనే నామాన్ని ఒక్కసారి వివేచన చేయగలిగితే ఆ నామ విచారణే ఒక వేదాంత విజ్ఞానాన్ని తెలియజేస్తుంది. మనకి ప్రపంచమంతా అనేకంగా కనబడుతుంటుంది, ఎంత కాదన్నా అనేకమే ప్రపంచం. కానీ శాస్త్రం ఏం చెప్తోంది? ఉన్నదంతా ఒక భగవంతుడైనా ఇతరములు లేవు అన్నారు. కానీ అనేకమైన ఈ ప్రపంచమంతా గణమైతే వీటన్నిటినీ శాసించే పరమాత్మ ఒక్కడు ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడో దూరంగా లేడు. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ అన్నాడు భగవద్గీత కృష్ణ పరమాత్మ.